జనరల్గా జాగృతి నుండి ఎప్పుడు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టినా చివరిలో తీర్మానాలు చేసి ఆ తీర్మానాల ప్రతిని గవర్నర్ గారికి పంపుతాం, ముఖ్యమంత్రి గారికి పంపుతాం. ఇక్కడ మనము ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా సంతకాలు సేకరణ చేసుకొని కూడా పంపడం జరుగుతుంది. సో తీర్మానాలలో ఒక 5 ప్రపోజల్స్ మన వాళ్ళు రాయడం జరిగింది. ఇందులో తీర్మానాలలో ప్రధానంగా ఇవాళ ఎజెండా అయినటువంటి వెంటనే ప్రభుత్వం గ్రూప్ 1 నియామకాలను రద్దు చేయాలని, తిరిగి prelims and mains exams conduct చేయాలని మొదటి తీర్మానం చేస్తూ ఉన్నాం. అట్లానే ఏదైతే ఈ అన్యాయం జరిగినటువంటి గ్రూప్ 1కి సంబంధించి రిజల్ట్స్ ఉన్నాయో వాటి కోసం న్యాయస్థానాల్లో పోరాటాన్ని చివరికంటా కొనసాగిస్తామని రెండో తీర్మానం చేస్తూ ఉన్నాం. మూడవది, వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని చెప్పి మనం తీర్మానం చేస్తూ ఉన్నాం. నాలుగవది, 2 లక్షల ఉద్యోగాల సాధన కోసం పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి తీర్మానం చేస్తూ ఉన్నాం. నాలుగవది, టీజీపీఎస్సి ప్రక్షాళన జరగాలి తక్షణమే, దానికోసం ఒక కార్యాచరణ తీసుకుందాం. ఎందుకంటే గంగాధర్ సార్ ఏదైతే చెప్పిండ్రో ఆఫీసర్లే బెదిరింపులకు దిగడం అనేది ఇది చాలా దారుణం. ఖచ్చితంగా టీజీపీఎస్సి ప్రక్షాళన చేయాలని, ఇప్పుడు ఉన్నటువంటి చైర్మన్ అండ్ మెంబర్స్ని ప్రభుత్వం తొలగించాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.